హాయ్ అండి. ఈరోజు ఎక్కువ ప్రోటీన్స్ కలిగిన ఎగ్, ఎగ్లో ఎక్కువ ప్రోటీన్స్ ఉంటాయి కాబట్టి మనం రోజుకు ఒక ఎగ్ తింటే మంచిది. కర్రీ కూడా ఇలా చేసుకుంటే చాలా మనకి ప్రోటీన్స్ లభిస్తాయి. అర కేజీ టమోటాలు, పావు కేజీ ఉల్లిపాయలు తీసుకోవాలి. అవి సన్నగా కట్ చేసుకోవాలి. అలా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా ఒక డజన్ ఎగ్స్ తీసుకొని వాటిని ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకోవాలి. బాండీలో ఒక వంద గ్రాముల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వీటెక్కిన తర్వాత ఆనియన్స్ ముక్కలు వేసుకోవాలి. ఆ ముక్కలు అవి కూడా వేగిన తర్వాత టమాటా ముక్కలు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. వేసుకొని అవి కూడా కొంచెం మెత్తగా మ్యాష్ అయిపోవాలండి. అలా అయితేనే కూర కూడా బాగుంటుంది, మంచి టేస్ట్గా వస్తుంది. దానిలో ఒక కరివేపాకు రెమ్మ వేసుకోవాలి. అవి ఫ్రైలో వేగిన తర్వాత అలా ప టమోటా పచ్చివాసన పోయేంత వరకు, అవి కొంచెం మెత్తగా ఉడికేంత వరకు అలా టమోటా ముక్కలు వేపుకుంటూ ఉండాలి. చూడండి, ఒక పది నిమిషాల్లో మగ్గిపోతాయి. అలా ఆయిల్ అనేది బయటకు వచ్చేయాలన్నమాట. అప్పుడు వచ్చినప్పుడు అది కర్రీ బాగుంటుంది. దానిలో టూ టేబుల్ స్పూన్ కారం కారం వేసుకోవాలి. వేసుకొని అలా కలుపుకుంటూ ఉండాలి. టమాటాలు ఉడికేంత వరకు మనం ముందుగా బాయిల్ చేసుకున్న ఎగ్స్ని పై అవి తొక్కుని తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఈలోగా అవి ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలి. అందుకని స్టవ్ ఆన్ చేసుకొని దానిలో ఆయిల్ పోసుకొని ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆ నూనె హీట్ అయిన తర్వాత మనం ఎగ్స్ని దాంట్లో వేసుకోవాలి. చాలా జాగ్రత్తగా వేసుకోండి, ఆయిల్ చిందకుండా ఆయిల్ మీద పడిద్దండి. అందుకని అట్లా చిన్న చిన్నగా ఆయిల్లోకి వాటిని వేసుకోవాలి. అలా వేసుకొని బ్రౌన్ కలర్ చూడండి, అలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాయ్ ఎగ్ మొత్తం బాయిల్ అయ్యేలాగా అలా బాగా బాయిల్ చేసుకోవాలి. చూడండి, బ్రౌన్ కలర్ వచ్చింది కదా, అలా వచ్చేంత వరకు బాయిల్ చేసుకోవాలి. అలా బాయిల్ ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. పెట్టుకున్న తర్వాత కర్రీ చూద్దాం ఒకసారి ఎలా ఉందో. ఇప్పుడు టేబుల్ స్పూన్ పసుపు పసుపు వేసుకుందాము. తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా మగ్గించుకోవాలి.
అవి ఇందాక వేయాల్సిందండి, పొరపాటున ఇప్పుడు వేసాము. అవి ఫస్ట్లోనే టమోటా ముక్కలు వేసుకున్నప్పుడు వేసుకోవాలి. ఇలా బాగా మెత్త మెత్తగా ఉడికిన తర్వాత ఒక గ్లాసుడు వాటరు పోసుకోవాలి. దానికి కొంచెం పులుసు కావాలండి, అందుకే వాటర్ పోసుకున్నాము. అవి వాటర్ కూడా కొంచెం ఒక ఐదు నిమిషాలు మరగనిద్దాం. మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు మరిగించుకోవాలి. అలా మరుగుతున్న దాంట్లో ఎగ్స్ని ఆ గ్రేవీలో టూ ఎగ్స్ని తీసుకొని అలా పగలగొట్టేసి వేసుకోవాలి. టూ ఎగ్స్ అలా వేసుకోవాలి. అలా వేసుకుంటే అది ఆ పులుసులో బాగా ఉడికించుకోవాలండి. అలా ఉడికించుకున్న తర్వాత మొత్తము స్మాష్ అయ్యేలాగా గెంటితో ఇలా కలుపుకుంటూ ఉండాలి. దానిలో కొంచెం మనం మసాలా యాడ్ చేసుకుందాం. ధనియాలు, పచ్చిమిర్చి, అల్లము, చిన్నులపాయలు, చెక్క మొగ్గ అవన్నీ కొద్దిగా కొంచెం క్వాంటిటీలో తీసుకున్నాము. తీసుకొని వేపి ముందు పక్కన పెట్టుకున్నాం. అవి చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో మిక్సీ పట్టుకుందామండి. దీనిలో నేను కొబ్బరి యాడ్ చేయలేదు, ఎందుకంటే కొబ్బరి వేస్తే దానికి కొంచెం టేస్ట్ అనేది రాదండి. దానిలో ఒక ఉల్లిపాయ ముక్క కూడా వేసుకోవచ్చు. టమోటా ముక్క టమోటా ముక్కలను వేసుకొని అది కూడా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకుందామండి. మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఆ టమోటా ముక్క గ్రేవీలో మసాలా వేసుకోవాలి. ముందుగా వేసుకొని మనం ముందుగా బాయిల్ చేసుకున్న ఎగ్స్ని ఆ పులుసులో వేసుకొని దాన్ని కూడా ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, కూర చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, టేస్ట్ కూడా బాగుంటుందండి. చూడండి, కూర రెడీ అయిపోయింది. ఇలా చేస్తే పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు.